Hi friends,
hi friends, మేమైతే ఇప్పుడైతే ఇవాళ అయితే ఒక వీడియో చేయాలి, అది వంట అనేది చేయాలనుకుంటున్నాం. అది కూడా ఇప్పుడైతే మేము సామాన్ కూడా ఇప్పుడు సిద్ధంగా చేసుకున్నాం. ఇప్పుడైతే రెడీగా రెడీ చేసుకున్నాం.
చేసుకున్నాం, మొత్తం రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, అవి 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 మొత్తం ఇప్పుడైతే మేము పెట్టుకున్నాం సామాన్ అయితే.
మా సంచులు అంటే మా ఎందుకంటే మా దగ్గర ఇంకా బేగులు కొనుక్కోలే ఫ్రెండ్స్.
అక్కడ పోయినాక ఏం చేస్తున్నారా, ఏ ఏ వంట అనేది కూడా అక్కడ పోయినాక మీకైతే చూపిస్తాం. ఓకే, ఇప్పుడైతే మేమైతే బయలుదేరుతాం ఇప్పుడైతే.
సరే ఎప్పుడు పోదాం ఫ్రెండ్స్?
ఓకే, ఇక్కడ దారిలో పడ్డామా, నడుచుకుంటా పోతున్నాం మేమైతే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం పోయేది ఇంకా బాగా దూరం ఉన్నాయి ఫ్రెండ్స్.
అక్కడ పోయినాక మళ్ళీ అక్కడ పోయినాక కూడా ఇక టైం కూడా మాకు అవుతుంది. అవన్నీ సామాన్ అయితే ఇవైతే మేము పట్టుకుని ఇప్పుడైతే నడుచుకుంటా పోతున్నాం.
టైం వచ్చేసి ఇప్పుడు ఫ్రెండ్స్ దగ్గర దగ్గర పన్నె పదకొండు నలభై ఏడు నిమిషాలు అయింది ఫ్రెండ్స్.
ఇంత టైం ఎందుకు చేసుకున్నాం అంటే, ఎందుకంటే చలివారట, అది పొద్దున్న వెళ్ళే వారం వెళ్ళే వెళ్ళే వాళ్ళం, అందుకని కొద్దిగా టైం ఇవన్నీ సామాన్ రెడీ చేయడానికి ఇంత అయితే టైం పట్టింది మాకు.
ఇవాళ కొంచెం టైం అయింది ఫ్రెండ్స్.
ఇక్కడ కనిపిస్తున్నాయి పా అవే పరికి పండ్లు, కానీ పొద్దున కూడా పక్షులు అయితే అన్ని ఇన్ని మొత్తం తినుకుంటూ ఉంటాయి. అవి అయితే
ఒకసారి ఫ్రెండ్స్ ఈ వీడియో కావాలంటే దాన్ని పరికి పళ్ళు అంటాం, దాన్ని పరికి పళ్ళు ఏరి దాని రసం తాగడానికి ఇంకా వీడియో కావాలంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
చేద్దాం. ఇది మనం చూస్తున్నారు కదా, ఇది మేము పీతల వీడియో ఒకటి చేసుకున్నాం. దాంట్లో కూడా నేను మీకైతే ఇక్కడ చూపెట్టాను కదా దారి, అదే దారి అయితే మేము మేమైతే ఇప్పుడైతే పోతున్నాం. ఇది ఇది చూస్తున్నా.
ఇది మొత్తం బురద ఫ్రెండ్స్, అప్పుడు అంత లేదు ఫ్రెండ్స్.
అప్పుడైతే చాలా బురద ఉండే, ఇప్పుడైతే కొద్దిగా ఎండ కొట్టిన వల్ల కొద్దిగా కొద్ది కొద్దిగా అది అయితే కొద్దిగా ఇది మామూలుగా అయిపోయింది, గట్టిగా అయిపోయింది.
గట్టిగా అయినా కానీ కొంచెం కొంచెం ఉంది ఫ్రెండ్స్.
నా ఇప్పుడు ఇటు కొద్దిగా నార్మల్గా ఉన్నది, కొద్దిగా నీళ్ళు కూడా అయితే ఈ పక్క, ఎందుకంటే ఆ పక్క కాలువ ఉంది కదా, అందుకని ఇది అయితే ఇక్కడ తగ్గడం లేదు. నార్మల్గా నార్మల్గా ఉంది, ఇక్కడ నీళ్ళు అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, మే ఇక్కడైతే ఇక్కడ నీళ్ళు కూడా కారుతున్నాయి, ఇక్కడైతే వస్తూనే ఉన్నాయి. ఇది తగ్గడం అయితే కష్టం. కానీ మరి కొద్దిగా ఎండిపోయింది, గట్టిగానే ఉన్నది అనుకున్నాం. ఇకైతే ముందుకు వచ్చిన వాళ్ళు చూసే వారికి ఇక్కడైతే ముంగ ముంగట అయితే చాలా ఘోరంగా బురద ఉన్నది, ఇంకా మొత్తం అయితే నీళ్ళు అయితే కారుతున్నది, ఘోరంగా ఉన్నది. ఇటైతే మేము అనుకోలేదు ఇక్కడ నీళ్ళు ఉన్నది అనుకోని అనుకోలే. ఇక్కడైతే చాలాగానే బురద జారిపోయేటట్టు ఘోరంగా ఉంటుంది బురద. మెల్లగైతే పోవాలి, లేకుంటే స్లిప్ అయిపోతాం. మనోడైతే ముంగట పోయిండు, మన కెమెరామెన్ కూడా వెనకాల వస్తున్నాడు మెల్లగా. ఇక్కడ బండలు కూడా అర్రే ఇవన్నీ గొడ్లతో పాటు ఇవన్నీ తొక్కే వరకు ఖరాబ్ అయిపోయింది. మనమైతే వాక్కనే వచ్చినాం. అదే వంట ఇప్పుడైతే చేసేది అయితే వంట వా వాగులోనే ఇప్పుడైతే చేసుకుంటాం ఇక్కడనే. ఆ వంట అయితే అది చేసేది కూడా చూపిస్తాం. ఎంటర్ అయినాం ఆల్రెడీ, వచ్చేసినాం. ఇక ముంగ ముంగట కనిపిస్తుంది కదా మీకైతే, వచ్చేసినాం ఇక్కడికైతే. ఇప్పుడైతే మనం ఏ ప్లేస్లో అదే చూ చూడాలిగా, ప్లేస్ ఎక్కడ మంచిగా మనకు అనిపిస్తే అక్కడ ప్లేస్ చూసుకొని ఇవన్నీ పెట్టుకోవాలి. అన్నీ అయితే మనం అదే వంట ఇప్పుడు మనం చూద్దాం ఇక. ఇక్కడైతే ఏ ప్లేస్లో ఎలా మంచిగా ఉంటుంది, నీడ ఉందా ఉండనియా కొద్దిగా ఎక్కడ మంచిగా ఉందా అక్కడ మన కెమెరామెన్ అయితే ఒకసారి ఎప్పుడు వచ్చిందట అక్కడికి, ఇదంతా ఎందుకు దేని మీద పనికి వచ్చిందట. అదే ప్లేస్ చూసిందంటే ఇప్పుడైతే అక్కడికైతే మంచిగా ఉన్నది అన్నారు. అక్కడికైతే మేము బయలుదేరినాం ఆ ప్లేస్కి. అదే ఇప్పుడైతే మీకు అది కూడా చూపిస్తాం ఎలా ఉంది మరి చూద్దాం మనం కూడా అక్కడ పోయినాక చూపిస్తాంలే. ఓకే, చూసారు కదా, ఇప్పుడైతే మేము ఈ ప్లేస్కి అయితే మనం వంట చేసే ప్లేస్కి అయితే మనం వచ్చినాం. ఈ ప్లేస్ అంతా చూస్తున్నారు కదా, ఇక్కడ ఇదంతా ఇది ఇట్లా ఉంది, చుట్టూగా అయితే బండలు ఉన్నాయి, అటు ఇటు ఇటు ఈ పక్క నీళ్ళు ఆ పక్క నీళ్ళు. సో ఇదంటే ఇది చాపర మీద అయితే దీని మీద అయితే మేమైతే వంట చేయడం అయితే జరుగుతుంది. అదే మేము కర్రీ కూడా ఏం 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 సామాన్లు తెచ్చాం అనుకుంటున్నాం కదా, అవైతే మేము చేపలే ఎత్తేసినాం. అవి కూడా చూస్తారు కదా, ఇప్పుడైతే చూపిస్తాం నేను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చేపలు ఇవి అయితే ఇవైతే చేసుకుంటాం మేమైతే. ఇప్పుడు చూసారు కదా, ఇవి చేపలే చేసుకున్నాం మేము. ఇక్కడైతే చేపల ప్లేస్ అయితే చాలా బాగుంది కదా, ఇక్కడైతే ఇక్కడనే చేసుకుంటాం అయితే. ఇప్పుడైతే ఆ పక్కన కూడా అసలు వాటర్ అయితే కనిపిస్తుంది, చాలా అందంగా ఉంది. ఇది ఇది చూసినాం అయితే ప్లేస్ మేము తెచ్చినాం ఇవి. ఇప్పుడైతే దీనికి చేపలను అయితే మనం ఫస్ట్ అయితే క్లీనింగ్ అయితే చేసుకో చేసుకుందాం.
మన గౌతమ్ అయితే సాప్ చేపల్ని క్లీనింగ్ చేస్తున్నారు. నా వెనకాల వ్యూ కూడా చాలా కనపడుతుంది కదా. ఇక్కడైతే రవి పొయ్యి చేస్తున్నాడు అగ్గి వంట చేయడానికి.
అక్కడైతే
ఈ చేపలు అయితే ఇక్కడనే పట్టుకొని ఇక్కడనే వంట చేద్దాం అనుకున్నాం. ఇక్కడ రాత్రిపూట వస్తే చేపలు బాగా దొరుకుతాయి, ఇప్పుడైతే దొరకాయి. అందుకే మా దగ్గరలో ప్రాజెక్ట్ దగ్గరనే ఉంది, అక్కడనే పొద్దున అయితే రవి గౌతమ్ అయితే వెళ్ళిండు, పట్టుకుని తెచ్చిండు. వంట ఎక్కడ చేద్దాం అనుకున్నామైతే వాగుల వచ్చి పొయ్యి చేద్దాం మస్తు ఉంటుంది అని ఇక్కడనే వచ్చి వంట చేస్తున్నాం. చూడండి గౌతమ్ అయితే క్లీన్ చేస్తున్నాడు.
ఇవైతే కోసుకోవడంలో చాలా జాగ్రత్త కోసుకోవాలి. చూసారు కదా ఈ పండు అయితే ఇలా ఎట్లున్నది, ఇది అది కీమర్ లెక్క ఉన్నది మొత్తం చేప అయితే మొత్తం పెద్ద పెద్ద ముళ్ళు ఉంటాయి. మరి జాగ్రత్తగా కోసుకోవాలి, లేకుంటే మొత్తం అదే చేప ముళ్ళు ఉంటాయి బాగా. దీనికి దీనికైతే పర్లేదు, అంత ఉండదు, దీనికి ఎక్కువ ఉంటాయి. దీన్ని అంటారు కదా. ఇక్కడైతే మనం అయితే ఇట్లా చేసుకున్నాం రెడీగా. ఇప్పుడు మనం ఇప్పుడు అయితే చేపల్ని ఇక్కడైతే దీంట్లో అయితే కలిపి ఆయిల్లో వేయడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే చేసుకున్నాను నేను రెడీగా, పేస్ట్ పేస్ట్ రెడీ చేసిన. ఇక్కడ చూస్తున్నారు కదా, దీంట్లో అన్ని మసాలాలు ఇవి మొత్తం కలిపేసిన, దీంట్లో కారం ఉప్పు అన్ని మొత్తం చేసిన, మిక్సింగ్ చేసిన, ఆ కోడిగుడ్డు కూడా ఒకటి వేసిన. అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ కనిపిస్తున్న ముక్కలు అయితే చేపలు చేసుకున్నా. అవి అయితే ఇప్పుడు ఇక్కడ కలిపి ఆయిల్లో వేయడం అయితే మీకైతే చూపిస్తాను. ఓకే, దీంట్లో అయితే ఈ ఫస్ట్ ఇదైతే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే దీంట్లో పేస్ట్ అయితే పెట్టుకోవాల్సిందే, పూసుకోవాలి. పర్లేదు, సరిపోయిందా? ఓకే, అయితే అది ప్లేట్ అది ప్లేట్ అయ్యి చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే నేను ఈ విధంగా అయితే ఇది కలుపుతున్నాను. ఈ కలిపి అయితే ఇక్కడ ఒకసారి ప్లేట్ అయితే ఇక్కడ పక్కకు పెట్టుకుందాం. ఈ పేస్ట్ని కలుపుకొని ఇట్లా కలుపుకొని ఇట్లా అయితే ఒకసారి అది ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ పక్కకు పెట్టేయాలి. కలిపి వెంటనే కానీ ఆయిల్లో కానీ వేయాలి. వెంటనే మనం అట్లా వేసి ఇట్లా వెంటనే ఆయిల్లో వేస్తాం కదా, అది పట్టుకోవద్దు అన్నట్టు, విడిచి పెట్టుకోవాలి, విరుస్తుంది. లైన్గా ఇట్లా అవి గ్యాప్ తీసుకోవాలి. కలుపుకున్న తర్వాత చూస్తున్నా కానీ నేనైతే కలుపుతున్నాను, ఇక్కడ అయితే వేస్తున్నాను పక్కకు. ఈ పేస్ట్ అయితే పూసుకోవడం అయితే జరుగుతుంది. ఎప్పుడైతే ఆయిల్ అయితే ఇక్కడ వేడైపోయింది, మనమైతే ఇప్పుడు ఇవి అయితే వేసుకోవడం అయితే జరుగుతుంది. చూస్తున్నాం కదా, చూస్తున్నా ఇవి అయితే నేను ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడైపోయింది, ఇప్పుడైతే వేస్తున్నా.
అసలు
సరిపోతాయా? ఇవైతే ఉన్నాయి, ఇక్కడైతే పట్టడం లేదు. ఇంకొకటి వేయాలా?
చాలు.
సరిపోతాయి, తర్వాత వేద్దాం. ఇదైతే చిన్నగా ఉన్నది, ప్లేస్ అయితే సరిపోవట్లేదు. ఇక్కడైతే కొన్ని అయితే ఆగిపోయినాయి, నాలుగు మూడు. సరే, ఒక ఐదు నిమిషాలు అయితే ఉండాలి కదలకుండా. అగ్గి అయితే అవ్వట్లేదు తొందరగా. ఒక్క కనిపిస్తున్నాయి కదా ఇవైతే ఇక్కడ ఆధారం.
ఇప్పుడైతే ఒకటైతే అయిపోయింది. ఇవి అయితే మెల్లగా మెల్లగా అయిపోతున్నాయి ఐటమ్. ఇదైతే ఇది అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని పక్కకు తీసి పెడుతున్నా. ఇది కూడా అయిపోయినట్టుంది, దీన్ని కూడా తీద్దాం. చూస్తారు కదా, ఇది అయితే ఎర్రగా అయిపోయింది. మరి ఇది కూడా అయిపోయింది మళ్ళీ. ఇవన్నీ అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే తీస్తున్నా నేను మెల్లగా. ఇప్పుడైతే ఇవైతే అన్ని ఖాళీ అయిపోయినాయి. ఇవైతే ఇప్పుడైతే ఇదైతే ఇప్పుడు దించి ఇప్పుడైతే రైస్ పెట్టుకోవడం జరుగుతుంది. ఇవన్నీ అయితే పక్కకైతే పెట్టేసిన. ఓకే, ఇదైతే తీసిద్దాం. ఇప్పుడు అయితే చూస్తున్నారు కదా, ఇదైతే టమాటా గ్రేవీ అనేది అయిపోయి ఇక్కడ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఫిష్ అయితే ఇప్పుడు వేసుకుందాం.
మెల్లగా మెల్లగా ఈ పక్కై
ఇక్కడ ఫిష్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ రైస్ వేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా ఫస్ట్ అయితే ఒకటే పెట్టినాం. ఇప్పుడు ఇది ఇది అయితే మళ్ళీ ఇప్పుడైతే రెండోది పోస్తున్నాం, ఇక్కడ పెడుతున్నాం
మధ్యాహ్నం
మధ్యలో.
ఆయన కొంచెం కొంచెం
చాలా
పోయి పోయి
చాలా. ఇప్పుడైతే మళ్ళా ఫిష్ అయితే మళ్ళీ పెట్టుకుంటున్నాం. లాస్ట్ సారి చూస్తున్నారు కదా, మేమైతే ఫిష్ అయితే ఇప్పుడైతే కంప్లీట్ పెట్టుకున్నా, ఫ్రై ఫ్రై చేసుకున్నాం. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే రెండో రౌండ్ రైస్ వేసుకున్నా.
ఫిష్ ఫ్రై అయితే ఈ విధంగా చేసుకున్నాం మేమైతే బిర్యానీ. సరిపోద్దా? ఇంకా పడుతుంది. ఇప్పుడైతే ఇక్కడ పెట్టేసినాం. ఇది లాస్ట్ రౌండ్ రైస్ అయితే ఇక్కడ పెట్టుకున్నాం. ఇప్పుడైతే కలర్ వేసుకొని మీద అయితే క్యాప్ అయితే వేసుకున్నాం. ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు పెడదాం. ఇది ఫస్ట్ కలర్ వేసుకుందాం. ఇది అయితే అయిపోయింది. చూసారు కదా, ఇవైతే మొత్తం అయితే ఐటమ్ వేసుకున్నాం మేము, కలర్ మలర్ పెట్టుకున్నాం. ఇప్పుడైతే నెక్స్ట్ ఇది క్యాప్ ఒక పది నిమిషాలు పెట్టుకుందాం. మీద పెట్టుకున్న తర్వాత తీసుకుందాం. అగ్గి అయితే కొద్దిగా చేయాలి లైట్గా, మామూలుగా ఉంటే సరిపోద్ది. ఇప్పుడైతే దీన్ని దించేద్దాం. ఇక అయిపోయింది చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే దించేద్దాం దీన్ని అయితే. ఇది మళ్ళీ ఇట్లా చేసేస్తే ఈడైతే పెట్టుకుందాం. ఇప్పుడు రైస్ అయితే వడ్డిస్తున్నాం ఇక్కడైతే.
రైస్ అండి
రైస్ కాదు, అదే ఫిష్ బిర్యానీ. ఫిష్ బిర్యానీ అయితే ఇప్పుడైతే వడ్డిస్తున్నా ఇక్కడ. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను బిర్యానీ అయితే ఇక్కడ పెడుతున్నాం. చూస్తున్నారు కదా,
ఫిష్.
ఫిష్ బిర్యానీ మేమైతే ట్రై చేసినాం ఇక్కడ ఎలా అవుతుందో అనుకుని. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను ఫిష్ అయితే పెడుతున్నా ఇక్కడ. ఇది ఫిష్ బిర్యానీ. ఇలా మేమైతే మా పద్ధతిలో ఇలాగైతే మేము చేసుకున్నాం.
నేనైతే డౌన్లో ఉన్నానని ఒక బండ తీసుకున్నా కూర్చోవడానికి. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే డౌన్ ఉన్నా కానీ ఒక బండ తెచ్చిన కూర్చోవడానికి.
ఈరోజు అయితే మనోడు వచ్చి క్లీన్గా వచ్చి కనిపించింది. ఇలా చూస్తున్నారు కదా,
చూస్తున్నారుగా మొత్తం.
బాగుందా
బాగుంది. ఫిష్ బిర్యానీ అయితే చాలా అద్భుతంగా వచ్చింది ఫ్రెండ్స్.
చెప్పు.
ఫిష్ది?
ఫ్రిడ్జ్ అయితే మంచిగా మసాలా గిసాలా మొత్తం మంచిగా పట్టినట్టున్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తే అర్థమైంది అర్థమైంది అనుకుంటా. కానీ బిర్యానీ ఇంకా మస్తు వచ్చింది ఫ్రెండ్స్, ఫిష్ బిర్యానీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం టేస్ట్ చేసుకుందాం ఎట్లున్నది ఫిష్ బిర్యానీ. చూస్తాను నేను ఇప్పుడు. ఇదైతే మంచిగానే ఉన్నది. ఇప్పుడు మనం ఫిష్ అయితే ట్రై చేసుకుందాం. ఇది కూడా ఎట్లున్నది అనేది మీకు చెప్తాను నేను. ఇది కూడా మా చాలా మంచిగా ఉన్నది ఫ్రెండ్స్. అలానే ఇప్పుడు మనం కొద్దిగా నిమ్మ నిమ్మకాయ అయితే కొద్దిగా పిట్ల పిండితే చాలా బాగుంటుంది. పిండుకొని కొద్దిగా కలిపి మనం తినాలి ఫ్రెండ్స్, అదిరిపోతుంది. ఇప్పుడైతే హైలైట్ అయిపోయింది ఫ్రెండ్స్, సూపర్ ఉంది.
అన్నీ బరాబర్ మంచిగానే ఉందిగా.
ఇప్పుడు అందరూ అయితే తినడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, అందరం అయితే తినడం జరుగుతుంది. ఈయన మా తమ్ముడు, చిన్న తమ్ముడు. ఎట్లున్నది?
సూపర్.
సూపర్ ఉన్నది అంటాడు మా చిన్న తమ్ముడు అయితే.
గట్టిగా
మా మామలు, మా పెద్ద నాన్న అందరు తింటారు ఫ్రెండ్స్. అటైతే
మనమైతే ఇక్కడ చేపలది ఇక్కడ అయితే తలకాయ సూప్ అయితే పెట్టుకున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అయితే చేపలది తలకాయ సూపు. ఇప్పుడైతే వాళ్ళకు కూడా బిర్యానీకి అయితే ఇది పోస్ట్ పెడతా, వడ్డిస్తాను. సూప్ ఇక్కడైతే తలకాయ సూపు చేపలది వడ్డిస్తున్నాను. ఏమంటారు తలకాయ? తలకాయ టేస్ట్ సూపు ఎట్లుందో చూసుకో.
తలకాయ సూప్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. బిర్యానీ దీంతో మిక్సింగ్ చేసి తింటే అబ్బాబాబా మొత్తం హైలైట్ ఉన్నాయి ఫ్రెండ్స్. సూపర్ వచ్చింది అనుకుంటున్నా ఫ్రెండ్స్.
ఇంతకుముందు సూప్ పోయలేదు కదా బిర్యానీ పెట్టినా, ఇప్పుడైతే సూప్ ట్రై చేస్తున్నా.
మరి మనకైతే పెడతాం. ఫిష్ బిర్యానీ అయితే చాలా అద్భుతంగా మంచిగానే సూపర్ ఉంది. నేనైతే తిన్నాను, మంచిగానే ఉంది. నేనే చేశాను అది అయితే. ఎప్పుడైతే ఇది ఇలాంటిది చేసుకోలేదు మేము. ఎప్పుడైతే ఈ రోజు అయితే మేము ఈ వీడియోలో అయితే ఇప్పుడైతే మేము చేసుకొని ఫస్ట్ టైంలో ఇదైతే తింటాం మేము చేసుకొని ఫిష్ బిర్యానీ. ఎప్పుడైతే చేసుకోలేదు, ఎక్కడైతే తినలేదు, మేమైతే ఇక్కడైతే చేసి అయితే తిన్నాం మేము ఇప్పుడైతే ఈ రోజు అయితే. తినైతే చూద్దాం.
చాలా బాగుంది, అద్భుతంగా సూపర్గా ఉంది. ఓకే, మంచిగానే ఉంది, బాగా నచ్చింది. ఎక్సలెంట్. రైస్ ఓకే, ఫిష్ కూడా మంచిగానే సెట్టింగ్ అయిపోయింది. ఓకే, సూప్ ఒకసారి సూప్ కూడా వేసుకుని దీంతో ఒకసారి ట్రై చేద్దాం. సూప్ సెట్టింగ్ అయిపోయింది. సూప్ పోసుకుంటే ఇంకా ఎక్సలెంట్ ఉంది, మంచిగా ఉంది సూప్ తోని. బిర్యానీ కూడా సెట్టింగ్ అయింది, మంచిగానే బాగానే ఉంది, మంచిగానే ఉంది.
ఫిష్ బిర్యానీ చేసినాం. అట్లాగే మీకు మంచిగా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ఇదైతే మేము ఫిష్ బిర్యానీ ఫస్ట్ టైం చేసినాం ఫ్రెండ్స్.
ఎప్పుడైతే చేసుకోలేదు, ఈ రోజు అయితే చేసుకున్నాం మేమైతే. అది అయితే మీరైతే ఎలా అనిపిస్తుందో అది అయితే మీరైతే తప్పకుండా చెప్పండి కామెంట్లు అయితే తప్పకుండా.
చెప్పండి మాకు,
అలాగే మా కేబీ ట్రైబల్ ఛానల్కి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చేయండి friends.
Okay friends, bye bye.
ఇప్పుడైతే మేము ఇంటికి బయలుదేరుతున్నాం.